ఈరోజు ఎపిసోడ్ కనుక మనం చూసినట్లయితే 5 పాయింట్స్ మెయిన్గా ఉన్నాయి. అవి ఏంటి అని కనుక మనం చూసినట్లయితే యాజ్ టీజ్గా యష్మి ఫ్లిప్ అవుతూనే ఉన్నది. ఈ రోజు కూడా ఫ్లిప్ అవుతూనే ఉన్నది. ఈరోజు తను nikhil మీద కొన్ని కంప్లైంట్స్ ఇవ్వడం జరిగింది. అది ఏంది తర్వాత మళ్ళీ స్టేజ్ మీదకి వచ్చిన తర్వాతనేమో nikhil వెరీ గుడ్ అన్నట్టుగా చెప్పింది అనమాట. అది ఒకటి. ఇంకొకటి కనుక చూసినట్లయితే విష్ణుప్రియ సేమ్ పృథ్వీ మీద తన ప్రేమను చాటుకుంటూనే ఉంది. అదొకటి. రెండోది. ఇక మూడోది కనుక మనం చూసినట్లయితే గెస్ the dialogue అనే ఒక ఫన్నీ టాస్క్ అయితే జరిగింది. తర్వాతకి ఇంకొక టాస్క్ ఏంటంటే కంప్లైంట్స్ బాక్స్ అని అయితే ఒకటి జరిగింది. ఇవి 4 మెయిన్గా జరిగినాయి. తర్వాత కనుక ఫిఫ్త్ పాయింట్ కనుక మనం చూసినట్లయితే నామినేషన్స్ రేపు ఏంటి అనేది కూడా వాళ్ళు కొంచెం చూపించడం జరిగింది. ఆ నామినేషన్స్ అయితే కొంత వాడివేడిగానే జరిగినట్టయితే తెలుస్తుంది, వాడివేడిగానే జరిగినాయి కూడా. అయితే విష్ణుప్రియ ఈసారి నామినేషన్స్ లోకి రాలేదనేది అయితే సమాచారం. మరి మేబీ 2 ఓట్స్ పడితేనే నామినేషన్స్లోకి వస్తారేమో. ఎందుకంటే ఆల్రెడీ మనం ఇప్పుడు వచ్చినటువంటి లాస్ట్ ప్రోమోలో కనుక చూసినట్లయితే విష్ణుప్రియ అది నబీల్ విష్ణుప్రియని నామినేట్ చేసినట్టయితే మనకు కనిపిస్తుంది ఆ ప్రోమోలో చూసినంత వరకు అయితే. మరి మేబీ 2 మెంబర్స్ కనుక నామినేట్ చేస్తే నామినేషన్లోకి వస్తుండొచ్చు. ఈ వారం నామినేషన్స్లోకి వస్తున్నటువంటి 5 కంటెస్టెంట్స్ కనుక మనం చూసినట్లయితే గౌతమ్ కృష్ణ 1, టేస్టీ తేజ 2, Avinash 3, పృథ్వీరాజ్ 4, nikhil 5. వీళ్ళ 5గురు ఈసారి నామినేషన్స్లోకి వచ్చారనేది సమాచారం. క్లియర్గా ఏందనేది మాత్రం రేపు మాత్రమే తెలుస్తుంది. ప్రస్తుతానికి మనకు తెలిసిన సమాచారం ఇది. ఇక ఎపిసోడ్లో కనుక వెళ్ళినట్టయితే యాజ్ it ఈస్గా పెద్దగా ఈ సండే అంటే సండే ఫండే, ఇక దాంట్లో మనం చెప్పడానికి కూడా పెద్దగా ఏం ఉండదు. ఇక గౌతమ్ nikhil ఇక జస్ట్ అంతే ఫన్, హెడ్ ఫోన్స్ అని గెస్ the dialogues అని, ఈ గెస్ the dialogues ఇవి నార్మల్గానే రన్ అవుతుంటాయి. దీంట్లో ఫైనల్గా వచ్చేసరికల్లా మరి గెలవాల్సింది గౌతమ్ వాళ్ళ టీం గెలవాలి. కానీ మరి నాగసారు చివరికి Avinash వెళ్ళి rohini హెడ్సెట్ వినపడుతుంది ఏమైనా బయటికి అన్నట్టుగా అయితే తను వెళ్తాడనమాట. వెళ్ళినప్పుడు నాగసార్ దానికి మరి హట్ అయ్యారేమో. మొత్తానికి అది Avinash నువ్వు వెళ్ళి rohini దగ్గరికి వెళ్ళి అలా వినడం అనేది రాంగ్, నువ్వు rohini మీద నమ్మకం లేదు అనేసి మొత్తానికి అయితే లేదు డిక్లేర్ చేస్తున్నా nikhil టీం వాళ్ళు విన్ అయ్యారు అని అయితే చెప్పారు. అదేందో అర్థం కాలేదు మరి ఎందుకు అలా చెప్పారు ఏందో. ఇక తర్వాత చూస్తే సేవింగ్ ఆప్షన్ అయితే జరిగింది. ఇక్కడ సేవ్ ఆప్షన్ ఏంటంటే 4 రాడ్స్ వచ్చాయి. ఆ రాడ్స్లో నుంచి అది మనం బయటికి లాగాలంటే ఫ్లాగ్ వస్తుంది. రెడ్ ఫ్లాగ్ వస్తే అన్సేఫ్, గ్రీన్ ఫ్లాగ్ వస్తే సేఫ్. ఇక్కడ Prerana సేవ్ అయింది, మిగతా ముగ్గురు నబీలు, పృథ్వీ, యష్మి అయితే అన్సేఫ్ అయ్యారు. తర్వాతకి ఒక యాడ్ వచ్చింది, స్మార్ట్ జోడీ సీజన్ 3 అనేది అయితే స్టార్ట్ కాబోతుంది మా టీవీలోనైతే చెప్పారు. దాని తర్వాతకి ఇక కంప్లైంట్ బాక్స్ అనేది అయితే ఒకటి జరిగింది. ఎవరు ఎవరి మీద కంప్లైంట్ ఇవ్వాలి అనేది ప్రతి ఒక్క కంటెస్టెంట్ ఇద్దరు మెంబర్స్ మీద, ఇద్దరు తనతో ఉన్నటువంటి మిగతా ఇద్దరు కంటెస్టెంట్ల మీదనైతే కంప్లైంట్ రాసి ఇవ్వాలి. అది మేబీ నిన్న ఎపిసోడ్ అయిన తర్వాత ఏమో కొంత టైం ఇచ్చి అయితే వాళ్ళకి ఇచ్చుంటారు, పేపర్స్ అవన్నీ ఇచ్చేసి కంప్లైంట్ రాయండి ఒక ఇద్దరు మెంబర్స్ మీద మీకు ఉన్నటువంటి కంప్లైంట్స్ అన్ని ఇచ్చుంటారు. దాని ప్రకారం మరి కంప్లైంట్స్ ఎవరెవరు ఎవరికి రాశారు అనేది అయితే ఇక్కడ జరిగింది. మరి అదంతా పెద్ద ఏదో ఉన్నట్లేదు, ఇంకా వాళ్ళ ఒకరికొకరు పడదుగా ఇట్లా ఈ రకంగా అయితే అది ఉంది. పెద్ద మనం చెప్పుకునేంత అయితే కంప్లైంట్స్ ఏమీ లేవు. ఇక వాళ్ళకి ఉన్నదంటే మనం చూసిన దానికంటే పెద్దగా ఏం లేదు. ఇక్కడ చెప్పడం కూడా అనవసరం, మీకు టైం బొక్క నాకు టైం బొక్క, అంతకు మించి ఏం లేదు. ఇక ఆ రకంగా మొత్తం అయిపోయినాయి. యష్మిది కనుక చూసినట్లయితే యష్మి మరి nikhil మీద కంప్లైంట్ చేసింది. nikhil స్టార్టింగ్ నుంచి కూడా అతను సెల్ఫిష్, చాలా సెల్ఫిష్గా ఆడాడు అనే విధంగా అయితే ఇక్కడ ఈ కంప్లైంట్ బాక్స్లో కూడా యష్మి మరి nikhil మీద అయితే రాయడం జరిగింది. అది చెప్తా అది ఏం రాసింది ఏందని కనుక మనం చూసినట్లయితే, ఫైటర్ కన్నా సేఫ్ గేమ్ ఆడిండు nikhil అని అయితే యష్మి చెప్పడం జరిగింది. ఇది ఒకటి కొంచెం హైలైట్గా చెప్తున్నా, ఫైటర్ కన్నా సేఫ్ గేమ్ ఆడాడు nikhil అనే విధంగా అయితే ఈ రోజు కూడా ఆమె కంప్లైంట్ రాసి వేసింది. మళ్ళీ స్టేజ్ మీదకి వచ్చిన తర్వాత nikhilని పొగిడేసింది అనమాట. ఈ కంప్లీట్గా ఎందుకు యష్మి అనేది అనిపించింది. కంప్లీట్గా ఆమె ఈ అప్పుడప్పుడే ఫ్లిప్ అయిపోతుంది, అప్పుడప్పుడే ఎందుకు మరి అంత ఆ రేంజ్లో ఎందుకు ఫ్లిప్ అవుతూ వెళ్తుందేమో. బయటకు వచ్చిన తర్వాత కూడా మనం ఇదే విధంగా ఫ్రెండ్స్గా ఉందాం అనేసి అన్నది. ఉండు కరెక్టే, ఫ్రెండ్స్గా ఉండు, ఇంకేదైనా ఉండులే, కానీ ఎందుకు ఇక్కడ నువ్వు కంప్లైంట్ బాక్స్ అంటే మరి బయటకు చూపారనుకున్నారు ఏమనుకుందో కానీ మొత్తానికి అవి రాసింది. మంచి సేఫ్ గేమరు nikhil అనే విధంగా అయితే రాయడం జరిగింది. మరొక బండరా వేసిపోతుంది nikhil మీద. మళ్ళీ స్టేజ్ మీదకి వచ్చిన తర్వాత మాత్రం నువ్వు వెరీ గుడ్ ఫ్రెండ్ రా అనే విధంగా అయితే తను చెప్పింది. మెయిన్గా ఈ కంప్లైంట్ బాక్స్లో ఇంక ఇది ఒకటే మేజర్గా అనిపించింది, మిగతా ఆయన కూడా ఇక అంతగా అయితే ఏమి అనిపించలేదు. ఇక తర్వాతకి మళ్ళీ సేవింగ్ ఆప్షన్ ఉంటుంది, అక్కడ ఇక ఆటోమేటిక్గా నబీల్ సేవ్ అయిపోతాడు. ఫైనల్గా ఇక లాస్ట్ సేవింగ్ ఆప్షన్ వచ్చేసరికల్లా యష్మి అండ్ పృథ్వీ వీళ్ళిద్దరి మధ్య అయితే సేవింగ్ ఆప్షన్ పెట్టడం జరుగుతుంది. ఈ రకంగా మరి వీళ్ళిద్దరిలో ఎవరు సేవ్ అవుతారు అని కనుక పెద్ద ఉత్కంఠ ఏం లేదు. ఇది ఈ bigg boss ఏం చేయాలి, ఈ ఎపిసోడ్ సండే ఎపిసోడ్ కోసం ఎవరైనా క్యూరియాసిటీతో ఎదురు చూడాలంటే ఎవరు ఎలిమినేట్ అవుతాడు, ఎవరు సేవ్ అవుతారా అనేది చూసే అంత ఉంటే బాగుండేది. అంత లేదు. ఎప్పుడో నిన్న పొద్దుకంతలనే వచ్చేసింది యష్మి ఎలిమినేట్ అయింది. ఇక పెద్ద క్యూరియాసిటీ ఏముంటుంది ఇక్కడ, ఏదో ఇక కొట్టుకుంటూ పోవాలి. ఇక నాకు తెలిసి అసలు సండే తీసేయడం బెటరు. ఏముంటుంది అబ్బా సండేలా, ఫన్ను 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 అంటారు. ఏం ఫన్ను ఉంటుంది, అది ఇది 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 అని టైం బొక్క, చూసేటోళ్ళకి బొక్క, వాళ్ళకి బొక్క తప్పితే పెద్దగా ఏమి ఉండదు. నాకు తెలిసి సండే రోజు కూడా పెద్దగా ఇంట్రెస్ట్గా చూసేటోళ్ళు కూడా పెద్దగా ఏమి ఉండరు. సండే రోజు కొద్ది గొప్ప చూడాలంటే ఈ ఎలిమినేషన్ ఆ యాక్షన్ రూమ్లో యాడ్ను పెట్టి సీక్రెట్గా చేస్తే ఏమన్నా కొద్దిగా ఇంట్రెస్ట్గా అనిపిస్తుంది, అంతే తప్పితే ఇక అంతకు మించి అయితే ఏమీ లేదు. రేపు నామినేషన్స్కి సంబంధించి మాత్రం పేలిపోద్ది అనేది అయితే అర్థమవుతుంది. నిన్న నాగ్ సార్ మాట్లాడుతూ తను చెప్పిన విషయం ఏంటంటే, ఖచ్చితంగా మీ ఇష్టం అబ్బా, గ్రూప్ గేమ్స్ ఆడుకోరి, గ్రూపులు కట్టండి, డ్యాన్సులు వేసుకోండి, ఏమైనా చేయండి. అవతల ఈ గౌతమ్ అన్న విషయం అక్కడ క్లారిటీ ఇచ్చిందన్నమాట. అక్కడ తెలిసిపోయింది, వాళ్ళు కూడా చాలా క్లియర్. ఇప్పుడు మనకి గుసగుసలు అప్పుడే మొదలైపోయింది. ఆడైపోయి బయటకు రాగానే ఏం జరుగుతుందో స్టార్టింగ్ అని చూసేసరికి అప్పుడే అంటనే వారు పృథ్వీ, విష్ణుప్రియ అండ్ nikhil వాళ్ళ ముగ్గురు ఏముందిరా గ్రూపులు అది ఇది అయిపోయి క్లారిటీ వచ్చేసింది, చూసుకుందాం అన్నట్టుగా అయితే వాళ్ళు మాట్లాడుకుంటూ ప్రశాంతంగా కుల్లాగా వెళ్తూనే ఉన్నారు. అంటే స్టార్ట్ అయిపోతుంది గ్రూపులు, ఇక నో ప్రాబ్లం. ఇక మనకు కూడా క్యూరియాసిటీ ఏదో ఒకటి కావాలి. ఇక ఏముందాడ, ఇక గ్రూపులు కట్టుకోండి రా బాబు, అసలు ఈ సీజనే క్లాన్స్ వైజ్గా వచ్చింది కాబట్టి మీరు గ్రూపులు కట్టుకోండి, ఏమైనా కట్టుకోండి, ఫైనల్గా విన్నర్ అయ్యేది మాత్రం ఒకరికి కప్పెత్తుకోవాల్సింది అనే విధంగా అయితే నాకు సార్ చెప్పారు. ఇక గౌతమ్ కూడా ఓకే అన్నట్టుగా అనుకున్నారు. మరి ఇక వీళ్ళ సైడ్ వీళ్ళేం గ్రూపులు కడతారో చూడాలి. ఇప్పుడు నైట్ గుసగుసలు నడుస్తూనే ఉంది ఆల్రెడీ. అవంతా చూసి రేపు ఎర్లీ మార్నింగ్ వీడియో తోటి మీకు అసలు నైట్ గుసగుసలు ఏం జరిగింది, మరి నాకు సార్ గ్రూపులు కట్టుకొని ఏమైనా చేసుకుంటారో బాబు, మమ్మల్ని ఎంటర్టైన్ చేయండి, టీఆర్పీని పెంచండి రా బాబు అన్నట్టయితే ఫుల్ క్లారిటీ ఇచ్చిండు. కాబట్టి వాళ్ళు ఆల్రెడీ షో అయిపోగానే వాళ్ళు లోపలికి వెళ్ళి స్టార్టింగే మనకి గుసగుసల్లో చూపించిన ఫస్ట్ సీనే ఇదనమాట. nikhil, పృథ్వీ, విష్ణుప్రియ వీళ్ళ ముగ్గురు. విష్ణుప్రియ సైలెంట్గానే వాళ్ళతో పాటు వెళ్తుంటుంది. nikhil అండ్ పృథ్వీ వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటారు అనమాట. గ్రూపులు అంటే ఏందిరా మరి గ్రూపుల సంగతి వేసుకోవడమే మనం అన్నట్టుగా వాళ్ళు మాట్లాడుకుంటుంటారు. ఇక అంతేరా ఇంకేముంటుంది చేసేది, ఏ చేసుడే ఇక నో ప్రాబ్లం అన్నట్టుగా వాళ్ళు కూడా చాలా క్లారిటీగా ముందుకెళ్తున్నారు. చూద్దాం ఈ గుసగుసలో ఏముంటుంది, ఏంది అసలు ఏం మాట్లాడుకుంటారు. మొత్తానికైతే గ్రూపులు కట్టడం అయితే 100% ఖాయం. నేను నాకు సార్ క్లియర్గా ఇచ్చాడు, ఇది క్లాన్స్ రా బాబు, ఇక నో ప్రాబ్లం దంచుడే అన్నట్టుగా చెప్పాడు. కాబట్టి గ్రూప్స్నే ఈ రోజు ఎపిసోడ్ అయితే ఇదే. ఎందుకంటే మీ టైం కూడా వేస్ట్ చేయడం అనవసరం, హ్యాపీగా పడుకోండి, తొందరగా చూసేసి. గుడ్ నైట్ ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం లైక్ చేయకుండా వెళ్ళొద్దు, మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. ఈ రోజు నైట్ గుసగుసలు ఏం జరిగిందో రేపు ఎర్లీ మార్నింగ్ వీడియోతో మీ ముందుకు వస్తా. Thank you.